Hi friends, welcome to my channel. Abhi నిజస్వరూపాన్ని ఇక రామలక్ష్మి చూసేలా చేసి రామలక్ష్మి కళ్ళు తెరిపించిన సీతాకాంత్. సీతాకాంత్కి దగ్గరైన రామలక్ష్మి. మరి ఇదంతా ఎలా జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. అభి చెప్పిన మాటలు నమ్ముతూ ఇక సీతాకాంత్ని అపార్థం చేసుకుంటూ ఉంటుంది రామలక్ష్మి అయితే. ఇక్కడ చూస్తే రామలక్ష్మి అభి ప్రేమ గురించి అభి స్నేహితుడి ద్వారాగా తెలుసుకుంటారు. ఇక శ్రీలత అలాగే తన కొడుకు ఇద్దరు కూడా పది లక్షలు ఇచ్చి ఎలా అయితే ఇక అభి గురించి అలాగే రామలక్ష్మి గురించి అసలు నిజాన్ని తెలుసుకుని ఇక ఇప్పుడు నేను వాళ్ళతో ఒక ఆట ఆడుకుంటాను, అసలు పెళ్ళే చేసుకోకుండా పెళ్లి చేసుకున్నామని చెప్పేసి మనల్ని మోసం చేయడమే కాకుండా ఇక ఇంకొకటితో సంబంధం పెట్టుకుని మన ఇంటి కోడలుగా వచ్చి మన ఇంటి పరువు తీయాలని చూస్తుందా అని చెప్పేసి శ్రీలత అయితే కోపంతో రగిలిపోతూ ఎలాగైనా వాళ్ళ బండారాన్ని బయట పెట్టాలని చెప్పేసి ప్లాన్ చేసుకుంటూ ఉంటుంది. ఇక్కడ చూస్తే నేను అభి దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పేసి రామలక్ష్మి అంటూ ఉంటుంది. రామలక్ష్మి అభి గురించి నిన్ను ఎలా నమ్మించాలో, అభి నిజస్వరూపం నీకు ఎలా తెలిసేలా చేయాలో నాకు అర్థం కావడం లేదు. ఎలా ఇదంతా జరుగుతుందో అస్సలు తెలియడం లేదు. ఎలాగైనా సరే అభి నిజస్వరూపాన్ని నువ్వు తెలుసుకోవాలి తప్పకుండా. ఇక అభి ఎలాంటి వాడో తెలుసుకుంటే అప్పుడు నువ్వే వాడిని అసహించుకుంటావు. వాడి నిజస్వరూపం గురించి నేను చెప్పినా నమ్మే పరిస్థితిలో నువ్వు లేవని నాకు అర్థమవుతుంది. కానీ ఎలా అయినా వాడి గురించి నిజం బయట పెడతానని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు సీతాకాంత్ అయితే. అభి అయితే మాత్రం తన స్నేహితుడితో కలిసి, ఒరే ఇక ఎట్టి పరిస్థితిలోనే రామలక్ష్మి సీతాకాంత్ ఎంత చెప్పినా నమ్మదు. అలా నేను రామలక్ష్మికి బ్రెయిన్ వాష్ చేశాను. లేకపోతే సీతాకాంత్ నా గురించి తెలుసుకుని రామలక్ష్మికి చెప్పి రామలక్ష్మిని నాకు దూరం చేయాలని చూస్తున్నారు. ఎట్టి పరిస్థితిలో రామలక్ష్మిని ఎలా దూరం చేసుకుంటాను? రామలక్ష్మి నా బంగారు బాతు. ఇక అలాంటి రామలక్ష్మిని దూరం చేసుకోను. ఎలాగైనా సరే రామలక్ష్మి మెడలో తాళి కట్టేస్తాను అని చెప్పేసి అభి అంటూ ఉంటాడు. ఈలోగా తన స్నేహితుడు కంగారు పడుతూ ఉంటాడు. నేను నిజం చెప్పేసిన విషయం కనుక ఎక్కడ తెలిసిపోతుందో ఏంటో, నేను నిజం చెప్పినట్టు కనుక వీడికి తెలిసిందంటే వీడు నన్ను చంపేస్తాడు. అదే సీతాకాంత్కి తెలిస్తే సీతాకాంత్ అయినా నన్ను చంపేస్తాడు. ఈ విషయం బయట పెట్టనని చెప్పి వాడు చెప్పారు కదా, ఎట్టి పరిస్థితిలోని వీడి ముందు బయటపడదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అలా ఆలోచించుకుంటూ ఉంటాడు ఇక అభి స్నేహితుడైతే. ఇక ఇదిలా జరుగుతూ ఉండగానే ఆఫీస్కి వెళ్ళడం రావడం చేస్తూ ఉంటాడు సీతాకాంత్. ఎలాగైనా సరే నిజాన్ని బయట పెట్టేసి వీళ్ళ నోటి వెంటే వీళ్ళు పెళ్లి చేసుకోలేదని చెప్పించి ఇక అభికి రామలక్ష్మికి ఉన్న సంబంధాన్ని బయట పెట్టాలని చెప్పేసి ఇక నిజం తెలిసాక చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అభిని అక్కడికి రప్పించి రామలక్ష్మి అభి మాట్లాడుకుంటూ ఉండగా పట్టించాలని ఇలా రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. తల్లి చేస్తున్న ఆగడాల గురించి అలాగే తన తల్లి రామలక్ష్మిపై పట్టిన పంతం గురించి సీతాకాంత్ తెలుసుకుంటాడు. ఎందుకమ్మా ఇంతగా రామలక్ష్మి వెనుక పడుతున్నావు? రామలక్ష్మి ఏం తప్పు చేసింది?
రామలక్ష్మి నిజంగా అమాయకురాలు, ఒక మూర్ఖుణ్ణి నమ్మి మోసపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఇక రామలక్ష్మి వాడికి సొంతం కాదు. రామలక్ష్మి ఎప్పటికైనా సరే ఇక గత జన్మ గురించి తెలుసుకుంటే ఇక నాకే సొంతమవుతుంది. తప్పకుండా గత జన్మ గురించి తెలిస్తే జన్మ జన్మలుగా విడిపోతున్న మేము భార్యాభర్తలుగా ఈ జన్మలోనైనా కలిసుంటాము అని చెప్పేసి సీతాకాంత్ అయితే అనుకుంటూ ఉంటాడు మనసులో. నువ్వు ఎన్ని చేసినా రామలక్ష్మి గురించి బయట పడనివ్వను, రామలక్ష్మి కళ్ళు తెరిపిస్తాను, అభి నిజస్వరూపాన్ని బయట పెడతాను అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటాడు. ఈలోగా ఇక అభి కన్నతల్లిని పిలిపిస్తాడు. అమ్మ, మీరు ఆ రోజు వచ్చి మీ అబ్బాయి గురించి చెప్పారు, నాకు చాలా ఆశ్చర్యమేసింది. మీ అబ్బాయిని ఇక మీరే అలా చెప్పారు అంటే రామలక్ష్మి మీ అబ్బాయిని నమ్మి మోసపోతుంది. మీ అబ్బాయి గురించి మీరు చెప్పినా అలాగే నేను చెప్పినా రామలక్ష్మి నమ్మే పరిస్థితిలో లేదు. ఎందుకంటే ఇక అభి అలా రామలక్ష్మిని మోసం చేసి నేను ఎక్కడ నిజాన్ని బయట పెడతానా అని చెప్పి నా మీద కూడా లేనిపోని వెక్కించి రామలక్ష్మిని నాకు దూరం చేస్తున్నాడు. కానీ రామలక్ష్మి కళ్ళు తెరిపించాలి, అలా తెరిపించాలంటే మీ సహాయం ఉండాలని చెప్పేసి అడుగుతూ ఉంటాడు సీతాకాంత్. చెప్పండి, ఏ సహాయమైనా చేస్తాను. ఆ అమాయకురాలు నా కొడుకు జీవితంలోకి వచ్చి బలి కాకూడదు. అందుకని ఇక ఆ అమ్మాయి కళ్ళు తెరిపించడానికి ఏదైనా చేస్తాను, తప్పకుండా నా కొడుకు నిజస్వరూపం తెలుసుకోవాలని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది. సరే అమ్మా, అభి అలాగే తన స్నేహితుడు ఎక్కువ డ్రింక్ చేస్తూ ఉంటారని మీరే కదా చెప్పారు. అలా డ్రింక్ చేస్తూ ఉన్న సమయంలో ఒకసారి నాకు కాల్ చేయండి, ఎవరికీ తెలియకుండా నాకు ఫోన్ చేయండి. ఇక అప్పుడు నేను అసలు నిజాన్ని రామలక్ష్మి కంట పడేలా చేస్తానని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు. సరే బాబు, తప్పకుండా మీకు ఫోన్ చేస్తాను. వాడు ప్రతిరోజు ప్రతి క్షణం అదే పనిలో ఉంటున్నాడు. ఇప్పుడే మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత చూసి ఫోన్ చేసినా ఆశ్చర్యపోని అవసరం లేదని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది. అంత దుర్మార్గంగా ఎలా అభి మారిపోయాడో నాకు అర్థం కాలేదు. ముందు నుంచి ఇంతేనేమో, ఒకవేళ రామలక్ష్మియే గుడ్డిగా అభిని నమ్మిందేమో అని చెప్పేసి సీతాకాంత్ అనుకుంటూ ఉంటాడు. ఇంటికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళేసరికి ప్రస్తుతం అయితే రామలక్ష్మి గురించి ఆలోచిస్తూ డ్రింక్ చేయకుండా ఇక అలా కూర్చొని ఉంటాడు. ఏంటి, ఎవరి గురించి ఆలోచిస్తున్నావు? నువ్వు నన్ను అడగొద్దని చెప్పానా? నీకు చెప్పవలసిన అవసరం లేదని చెప్పానా? ప్రతి విషయంలో నువ్వెందుకు ఇలా పట్టించుకుంటావు? నీకు డబ్బులు ఇస్తున్నానా లేదా అది చూసుకో చాలని చెప్పేసి అభి అయితే తల్లిని తిడుతూ ఉంటాడు. ఆ రోజు సాయంత్రం ఇక ఒక అమ్మాయిని కూడా తన పక్కకి తీసుకొచ్చుకుని అలాగే ఇక తన స్నేహితుడితో కలిసి ఫుల్గా డ్రింక్ చేస్తూ ఉంటాడు. డ్రింక్ చేస్తూ ఇక స్నేహితుడు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోగా ఇక అభి తల్లి అయితే సీతాకాంత్కి ఫోన్ చేస్తుంది. అలా ఫోన్ చేసి అభి గురించి చెప్తుంది. చెప్పడంతో సరే అమ్మా, నేను ఇప్పుడే వస్తున్నాను, కానీ జాగ్రత్త, అభి నన్ను అస్సలు చూడకూడదు, ఆ విషయంలో మీరే జాగ్రత్త పడాలని చెప్పి సీతాకాంత్ చెప్తూ ఉంటాడు. సరే బాబు, నేను చూసుకుంటానని చెప్పేసి చెప్తూ ఉంటుంది.
ఈలోగా రామలక్ష్మి బయటికి వెళదాంరా, ఒక ముఖ్యమైన పనుంది, వెంటనే వచ్చేద్దాం. ఏంటి సార్ ఇప్పుడు సడన్గా బయటికి ఏంటి? లేదు, ఇప్పుడు సడన్గా వెళ్ళవలసిన అవసరం వచ్చింది. ఒక చిన్న ఫైల్ అయితే ఇక వేరే క్లయింట్కి ఇవ్వాల్సిన అవసరం ఉంది, మన ఇద్దరం వెళ్ళి వద్దాం, ముఖ్యంగా నువ్వు కూడా ఉండాలి అక్కడ అని చెప్పేసి పనిగట్టుకుని రామలక్ష్మిని ఏదేదో చెప్పి బయటకు అయితే తీసుకొస్తాడు. ఇక ఈలోగా శ్రీలత అయితే ఏంటి సడన్గా ఎందుకు తీసుకువెళ్తున్నాడని చెప్పి అనుకుంటుంది. కానీ ఫాలో అవుతే మళ్ళీ వీడు చూసేస్తాడు అని చెప్పేసి ఇక తన కొడుకు గురించి పక్కన పెట్టి ప్రస్తుతం ఆలోచిస్తూ ఎలాగైనా బయట పెట్టాలని చెప్పి శ్రీలత ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోగా ఇక అభి ఇంటికి తీసుకెళ్ళేసరికి ఏంటి సార్ అభి ఇంటికి ఎందుకు తీసుకొచ్చారు? ఇక్కడికి తీసుకొస్తేనే కదా అసలు నిజాలు తెలుస్తాయని చెప్పనేసరికి మళ్ళీ సార్ ఏంటి ఎలా మాట్లాడుతున్నారని చెప్పి అనుకుంటూనే ఉండగానే ఈలోగా లోపలికి రామలక్ష్మిని తీసుకుని వెళ్ళిపోతాడు. ఒక్కసారి డైరెక్ట్గా డ్రింక్ చేస్తూ ఇక పక్కన ఇంకొక అమ్మాయి, తన స్నేహితుడు ముగ్గురు కలిసి ఇక రామలక్ష్మికి అడ్డంగా దొరికిపోతారు. ఏంట్రా అలా చూస్తున్నావు, ఏదో సీతాకాంతిని రామలక్ష్మిని చూసినట్టు. రామలక్ష్మి నువ్వు నిజంగా ఇక నేను మందు తాగుతున్నానని నువ్వే వెళ్ళి చెప్పినా నమ్మదు, అలాగే నేను మోసగాడినని చెప్పినా నమ్మదు. అలా రామలక్ష్మి బ్రెయిన్ వాష్ చేశాను. సీతాకాంత్ మీద లేనివి ఉన్నవి ఎక్కించడంతో రామలక్ష్మి సీతాకాంత్ని అపార్థం చేసుకుంటుంది తప్ప సీతాకాంత్ గారి దగ్గర నేను డబ్బు తెచ్చానని, మా అమ్మకి ఎలాంటి అనారోగ్యం లేకుండా అనారోగ్యం ఉందని చెప్పానని, అలాగే ఇక నేను ఇలా డ్రింక్ చేస్తూ రామలక్ష్మిని మోసం చేస్తున్నానని ఇలాంటివన్నీ చెప్పినా నమ్మదు అని చెప్పేసి తను చెప్తూ ఉండగానే ఇక తన స్నేహితుడు గుటకలు మింగుతూ ఉంటాడు సీతాకాంత్ని రామలక్ష్మిని చూసి. ఈలోగా అభి ఎంతటి దుర్మార్గుడో, అభి ఎంతటి మోసగాడో తన కళ్ళారా చూసి తెలుసుకోవడంతో అభి చెంప పగలగొడుతుంది రామలక్ష్మి. అలా అభి నిజస్వరూపాన్ని కళ్ళారా చూపించేలా చేసి ఇక రామలక్ష్మి జీవితంలో అభి అనేవాడిని లేకుండా చేసేస్తాడు. ఇక సీతాకాంత్ అయితే అభి కన్నతల్లి సహాయంతో రామలక్ష్మి కళ్ళు తెరిపిస్తాడు. అప్పటి వరకు అభి గొప్పవాడు అనుకున్న రామలక్ష్మికి ఒక్కసారి పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి, సీతాకాంత్ అలాగే రామలక్ష్మి కలవాలని చెప్పి ఎవరైతే కోరుకున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.